నంద్యాలలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా తిరుపాల్ నాయక్, ప్రధాన కార్యదర్శిగా విక్రమ్ సింహ నాయక్, ట్రెజరర్గా కేశాలు నాయక్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని ఎన్నికల నిర్వాహకులు రాష్ట్ర ఉపాధ్యక్షుడు బాలు నాయక్, రాష్ట్ర కార్యదర్శి నారాయణ నాయక్, ఆర్గనైజేషన్ సెక్రటరీ తావు నాయకులు పేర్కొన్నారు. యువత వ్యసనాలకు పోకుండా కాపాడాల్సిన బాధ్యత జిల్లా కమిటీపై ఉందని, తాండా వాసులను చైతన్యవంతులను చేయాలని రాష్ట్ర నాయకులు నూతనంగా ఎన్నికైన వారిని కోరారు. ఎలాంటి సమస్యలు వచ్చినా అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
దీని తర్వాత మళ్ళా జిల్లా కార్యవర్గ సభ్యులకు సన్మానము.
ఈరోజు నంద్యాల జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. గత మూడు నెలల కిందట రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వాటి తర్వాత నంద్యాల జిల్లాలో కూడా కమిటీ వేశారు. ఆ కమిటీ అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా కొంతమంది ఎన్నుకున్నారు. వాళ్లకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క గిరిజన బిడ్డకు ఏ సంఘమైనా మన అజెండా ఒకటే, మనమంతా కలిసి ఉండాలన్నది మన అజెండా. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తా ఉంటే ఏవి ఏ పార్టీలైనా, అది ఒక పార్టీ అని చెప్పను కానీ ఏ పార్టీలైనా మన గిరిజనులను అణచివేయాలన్న ఒక ధోరణిలో ఉన్నారు. మనను అనేక పార్టీలు భయభ్రాంతులు గురి చేస్తున్నారని కంకణం కట్టుకొని ఉన్నారు. కనుక మనమంతా ఐకమత్యంగా ఉండాలి. ఈ దేశంలో, ఈ ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మనకు రిజర్వేషన్ ఏర్పాటయ్యింది. అప్పుడు రిజర్వేషన్ ఏర్పాటైనప్పుడు వారికి ఎలాంటి ఏడుపులు లేవు. కానీ కొంతమంది ఆ రిజర్వేషన్ మనం ఏర్పాటు చేసినందుకు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, అదే కోణంలో ఈ దేశంలో ఇంకా అడవి ప్రాంతంలో గ్రామ చివరలో మా గిరిజనులు అనేక మంది ఇబ్బందులకు గురవుతున్నారు. అక్షరాస్యత ఇంకా ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పైనే ఉన్న ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అక్షర శాతం లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ సభామూలకంగా నేను తెలియజేస్తుంది ఒకటి, అయ్యా తమరి పట్ల మాకు ఒక చిత్తశుద్ధి ఉంది, మీరు మా గిరిజనులను కాకుండా ఇతర కులస్తులు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలన్న నినాదాన్ని పక్కకు పెట్టండి, మేము మేము మీకు రుణపడి ఉంటామని పాలకులకు తెలియజేస్తూ, రేపు జరగబోయే ఎలాంటి సమావేశాలైనా అన్ని కుల సంఘాలు కలుపుకొని ఖచ్చితంగా ఒక ర్యాలీ చేయాలన్నా ఏం చేయాలన్నా అందరం కలిసి ముందుగా సాగాలన్నది నా అభిప్రాయం.
భావితరాలకు, మన పిల్లలకు మనం జరిగేటువంటి భారీ నష్టాన్ని మూల్యం చెల్లించాల్సి వస్తుంది. దయచేసి చెప్తా ఉన్నాను, మనము ఏ మన ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు ముఖ్యం, మన పాలకులతో కాదు. ఏ పార్టీ అయినా కానీ ఏ ప్రభుత్వాలైనా కానీ మనం ఎవరికి అగ్నిస్ట్ కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మనం ఏమంటే మనకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో చూస్తే వైద్య సేవలు అందించడం లేదు. వైద్య వైద్యం అందక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళు ఏదైనా మన హాస్పిటల్కి రావాలంటే కూడా, ఏదైనా అత్యవసర చికిత్స అందించాలంటే కూడా ఇవాళ నంద్యాలలో, కర్నూలు పోయాల్సిన పరిస్థితి వస్తుంది. మధ్యలోనే ప్రాణాలు పోయే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి ప్రాంతాల్లో కూడా నిజంగా సూపర్ స్పెషాలిటీ కాదు, మనకు మామూలుగా పిహెచ్సి సెంటర్ ఏర్పాటు చేసిన ప్రతి గిరిజన ప్రాంతాల్లో, గిరిజన తాండాలలో మన హాస్పిటల్ ఏర్పాటు చేయాలి. మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వాలు కృషి చేయాలి. మనకు జరుగుతున్నటువంటి మన గిరిజన ప్రాంతాలలో ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు చేయాలి. ప్రభుత్వాలు కూడా మనల్ని సహకరిస్తే మేము కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకు మేము సహకరిస్తాము. మేము కూడా మా నాయకుడికి గెలిపించుకుంటాము, మా నాయకుడికి అండగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనము ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రోగ్రాం పెట్టినా, ఏ మీటింగ్, ఏ సంఘాలను పెట్టండి, ప్రతి ఒక్కరు హాజరు కావాలి. ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఇద్దరు హాజరైనా దాదాపు పదివేల మందితో మనం భారీ బహిరంగ సభ పెట్టవచ్చు. మనం ఏ కార్యక్రమం పెట్టినా కూడా సంకల్పంతో, సంఘటితంతో, యూనిటీతో, ఐకమత్యంగా పోరాడితే గానీ బోయ వాల్మీకులను మన ఎస్టీ జాబితాలో చేరకూడదనే విషయాన్ని మనం గట్టిగా పోరాటం చేయాలని తెలియజేస్తా ఉన్నాను.